కానీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు మొత్తం ఎంఆర్ఓకు 100 సార్లు కంప్లైంట్ ఇచ్చినాము.
భారత ఈరోజు టైమ్స్ ఆఫ్ సింధూర్ రామారావు పాటిల్ యువత, వ్యాపారవేత్తలు పాల్గొని విజయవంతం చేశారు.
నీళ్లు ఉన్నాయంటే బోరు వీకేయలేరు. నేను గత 10 సంవత్సరాల నుంచి నా పొలం పండుతలేదు.
తిరంగాను చేతపట్టి పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
నేను నా రిగ్గు నా పొలం పండుతలేని నిన్న మొన్న మూడో నాడు 8 గంటలకు నేను బోర్ వేసిన.
పహల్గాంలో ఉగ్రవాదుల దాడి అత్యంత దుర్మార్గమన్నారు. ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులను అంతం చేశామని తెలిపారు.
బోర్ను ఎంత 135 మీటర్ల లోతు కొట్టినాము.
ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైన్యానికి హ్యాండ్సప్ తెలియజేశారు.
75 180 మీటర్ల కేసింగ్ తీసిన.
దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీనాయక్ త్యాగాన్ని దేశ ప్రజలు మర్చిపోరన్నారు.
కేసింగ్ను మొత్తం పొక్క కళా చేసిండు, కొట్టిండు. నన్ను ఇట్లా ఎందుకు కొట్టినావు, ఎందుకు ఆపినారా బోర్ దించాం కానీ ఇట్లా చేతు ఇట్లా అడ్డం పోతే నన్ను ముళ్ళ కంప పట్టి పటాపటి నెత్తిమిగల కొట్టిండు.
ఎన్డీఏ ప్రభుత్వానికి దేశ రక్షణే మొదటి ప్రాధాన్యమని ఎమ్మెల్యే అన్నారు.
నెత్తిమిగల కొట్టిండు, ఒక కట్టె పట్టి తీసుకొచ్చి కొట్టిండు. ఎంతమంది ఆపినా ఎంతమంది ఆపినా ఆగుతలేడు.
అదంతా వీడియో ఉంది అన్న, వీడియో మీరు రికార్డ్ చేసుకోరు కదా, ఇదేరా వీడియో ఇది.
వీడియోస్ తీసిండ్రు.
ఆ వీడియో
నేను ఒక పెద్ద మనిషిగా నేను ఎన్నోసార్లు ఆయన కాపాడినా, నన్ను పెద్ద మనిషి అని చూడకుండా కొట్టిండు.
అదే
నన్ను ఒక పెద్ద మనిషిగా ఒక గౌరవంగా నన్ను కాపాడకుండా కొట్టిండు.
అడొక
ఇదే విధంగా నేను చెప్తున్నా, దీన్ని గట్టి చర్య తీసుకోవాలని నేను భూపారెడ్డి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒక పెద్ద మనిషిగా ఇంకా గట్టిగా చదివిన పానం పోతుండే. నేను నెత్తిలా ఇంకా సర్కారు ముళ్ళున్నాయి. ఇక నాకు తింపుతుంది నెత్తి, దీన్ని కాపాడాలని నేను రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని నేను
వాటి మీద rowdy sheet open చేయాలని చెప్పి కోరుతున్నాం అన్న. ఏం లేదు ఇక.
న్యావనంది చెరువు లోపల ఈ భూమి అంతా అసైన్మెంట్ పట్టా ఇది. దీనికి ఎలాంటి పట్టా లేదు, అంతా శిఖము.
సికామంతా
ఈ శిఖంను కబ్జా చేసి ఇందులోపల ఇక్కడ చెరువు లోపల ఎన్నైతే బోర్స్ ఉన్నాయో ఆ బోర్ను కూడా గత 4 సంవత్సరాల క్రితము బోర్లు శిఖం కూడా తొలగించడం జరిగింది. అయితే ఈ శిఖంను పట్టుకొని ఏతున్నదో ఇందులోపల మరియు శిఖం లోపలనే బోరేసిర్రు ఎక్స్ఎంపీటీసీ రమేష్. దాని విషయం లోపల కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసిర్రు. ఇక్కడ లోకల్ వీడీసీ కూడా పట్టించుకోలేదు. వాస్తవంగా లోకల్ వీడీసీ ఇంతకుముందు అన్నింటిని సర్వేస్ తీపిచ్చిర్రు, మరి ఈ విషయం పట్టించుకోలేదు. మరి ఈరోజు మరి అతను వేసుకొని బతుకుతున్నాడు అని చెప్పేసి ఇప్పుడు ఇతను పొట్ట తెరువు కోసం బోర్ వేసుకుంటే మరి ఎందుకు వేసినావు అని చెప్పేసి అని ఇతన్ని గుడ్డల పైన దాడి చేసిర్రు, ముత్తెన పైన. మరి దీనిపైన కలెక్టర్ గారు సిపిఆర్ స్పందించి వెంటనే మరి చట్టరీత్యా చర్య తీసుకోవాలా. అయితే దీన్ని మేము ఇచ్చిన తర్వాత కూడా ఎవరైతే అధికారులు పట్టించుకోరో అధికారుల పైన కూడా చర్య తీసుకోవాలా. మరి వీడీసీ ఏదైతే ఇంతకుముందు తొలగించిందో ఈ బోర్ విషయంలో ఎందుకు పట్టించుకోలేదో ఆ వీడీసీ పైన కూడా ఖచ్చితంగా కేసు వేయాలా.
అయినా బోర్ ఎక్కడుంది?
ఆ బోర్ అక్కడ సార్, అది
ఇప్పుడు కనిపించేది అదేనా బోర్ అనేది?
అవును,
అది సికమే,
అది కూడా చికం భూమి.
శిఖం భూమి సార్, అది
అది కూడా సికం భూమి.
మేము మొత్తం కంప్లైంట్ చేసినాం, ఎంఆర్ఓ కంప్లైంట్ చేసినాం.
శిఖం భూమి. మేము ఏమన్నాము సర్వే చేసి ఆధారంగా ఎంఆర్ఓ గారికి దృష్టికి ఒక వందల సార్లు తీసుకెళ్ళారు, అయినా వాళ్ళు పట్టించుకోలేరు.
సర్వే చేసినాం, ఎంఆర్ఓ చేసినాం, అన్నీ చేసినాం.
అట్లా.
అంటే ఇప్పుడు ఎప్పుడు వేసిర్రు ఈ బోర్?
మరి వాళ్ళు ఎందుకు అసలు
మీరు ఎప్పుడు వేసిర్రు?
మేము రాత్రి 2 రోజుల కింద నైట్
నైట్ నిన్న 2 రోజుల క్రితం వేసారు.
2 రోజుల కింద రాత్రి వేసిర్రు.
సాయంత్రం
ఈ రోజు ఇప్పుడు ఈ బోర్ను వలకొట్టిర్రు ఆల్రెడీ, క్లోజ్
ఇప్పుడు మోటార్
Rupees
చేసిర్రు.
తీసుకుపోయిన
మరి బోరు దించడానికి కోసం వచ్చిన వ్యక్తి పైన దాడి చేయడం జరిగింది.
46 received on PhonePe.
దీనికి అధికారుల నిర్లక్ష్యము, మరి అతని భూమి ఆక్రమణలు, మరి అటవీ శాఖ అటవీ భూమి కూడా ఫారెస్ట్ భూమి కూడా కబ్జా చేసిండు, 2 ఎకరాలు అమ్ముకున్నాడు. దానిపైన కూడా ఫారెస్ట్ ఆఫీసర్సే కానీ కలెక్టర్ కానీ ఎవ్వరు ఇంతవరకు పట్టించుకోలేరు. అది కూడా తీయాల. ఇంతకుముందు కూడా అకారణంగా మా పైన కూడా కేసులు చేసిర్రు. మేము ఒక ట్రిప్ ఇసుక వేసుకొచ్చుకుంటే 50,000 రూపాయలు జరిమానా వేసి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేసిర్రు. మరి మా ఇంకో వ్యక్తికి ఒక వ్యక్తికి ఒక న్యాయం, ఇంకొక వ్యక్తికి న్యాయం కాకుండా ఖచ్చితంగా చట్టపరంగా దీనిపైన ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
దేన్ని బట్టి కొట్టిండా? చేతికు బ్లడ్ వెళ్తుంది.
గొడ్డలతో నేను ట్రాక్టర్ దూరం ఉండి అస్సరికే
నాకు గుడ్డలు
గొడ్డలతో కట్టిండా?
గొడ్డలతోనే ఆడుతున్నా వీళ్ళు.
నీకు నిన్నెట్లా కొట్టిండు?
నాకు ముందు ముళ్ళకంప ఒకటి కొట్టిండు, తర్వాత గుడ్డలు పట్టేసిండు వెనకకెళ్ళి.
నేను అరిచి పట్టా పట్టా రెండు మూడు అరిచిన లంచ వరకు కలాసి
డైరెక్టర్ను సార్, నేను ఏఎంసీ డైరెక్టర్ను.
మోటార్
ట్రాక్టర్ వాటికి కుదిరితే
వాడికి ఈశాడు గుంట లేదు. మా మాలోది ఏ ఆగు, మాలోది 20 ఎకరాల భూమి, ఆడు ఒక్క ఈశాడు కొనలేడు.
ఆ లంజ వరకు ఉరుకుతుర్రు. అరే అట్లా కాదు,
నాకు అన్న 6 ఎకరాల భూమి ఉంటుంది. ఆడు 6 ఎకరాలకు 2 కిలోమీటర్ల భూమి, 2 కిలోమీటర్ల పైపు లైన్ వేసుకపోయిండు. 3 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్పినాము, ఎంఆర్ఓకి చెప్పినా ఆడు బోరు వీకలేడు. అందుకే తిక్కల వాడిని నేను బోరు వేసుకున్నా. ఆ తిక్కల వాడు బోరు వేస్తే రాత్రి నేను బోరు వేసిన, నేను బోరు ఇక్కడ దించడం అని దోలెత్తే వాళ్ళని ఎందుకు ఆపినవరని అత్తే అడ్డమత్తే నన్ను గుడ్డలు బట్టి కంప బట్టి కొట్టిండు. చేతిలో ముళ్ళున్నాయి. ఆడు ఏంది, ఆడు ఏం చేయని వ్యక్తి, ఊరుకు సర్వనాశనం చేసిన వాడు.
సరే సరే, ఇప్పుడు
నేను ఏఎంసీ డైరెక్టర్, నేను ఏ దిశగా ఈ వరకు ఈ జ్ఞానానంది విషయంలో కానీ ఎక్కడ కానీ నేను అంకలేని మనిషిని.
రాడు చూపెడతావు.
జాగి చెప్తున్నాము.
ఇంకా నీ బోరు గారు ఎక్క ఏం తీసుకో చూద్దాం కదా.
ఏ అది ఆగదు, అటు పోనీ అది.
ఆయన నరేందర్ రెడ్డి అన్న తీసుకుంటారు, లేకుంటే మీరు రాసిస్తాను, మీరు రాసియండి.
రాసిస్తాను, రాసు అలవాటు అట్లా.
మీరు రాసియండి, వీళ్ళు ఎమ్మటే ఎంసీ తీసుకొని పోతారు.
నువ్వు తమిళ
ఎంపీ విషయం చెప్తున్నాడు తెలుసా?
ఆడికి కూడా పట్టలేదు, అది కూడా
ఆడు పట్టలేదు,
అదంతా డ్యామేజ్ చేసి మొత్తం తీసుకొని పోయారు.
పట్టలేదు, మొత్తం షూట్ చేయి మంచిగా క్లీన్ చేయి.
మేము ఇప్పుడు బోర్ దించుతామని చెప్పేసరికి ఇప్పుడు అడ్డం వచ్చారు.
మేము బోర్ వేసుకున్నాము, నీళ్ళు
నాకు నీళ్ళు 5 బిగల భూమి ఉంటుంది.
నువ్వు ఉంటే వీడిస్తే
బోర్ వేసి సార్
రాత్రి రాత్రి వాళ్ళు గొందర పెట్టచ్చు, ఏమున్నది
ఎంతసేపు సార్? గిసుడు లంగ పని చేస్తే ఎంతసేపు అన్న? నిమిషం 10 కాదు.
చెప్పు.
పరిగెత్తుతాడు.
మస్తా.
నువ్వు మాట్లాడండి, పిలిపేయండి ఊరి మీదకి.
ఈ 80 ఫీట్ల కేసులు తీయలేము.
ఏమైంది ప్రాబ్లం?
కొట్టిండు, చచ్చిండు, కంపవాటి రప్ప రప్ప అనుకున్నాడు.
ఓలు కొట్టిర్రు?
మేము ఆడ ఉన్నాము.
ఎంపీటీసీ రమేష్, మాజీ ఎంపీటీసీ రమేష్.
పక్క పక్కన నేను నూకేది నూకంగా ముత్తే పాప మనకి చేసి పట్టపట్ట నేను నూకెత్తున్నా అయినా కానీ దాని వీడియో తీసి మొత్తం వీడియోలు ఉన్నది.
ఇగో
వీడియో ఉంది నా దగ్గర,
ఇక అన్న మీ దగ్గర మీరు ఉన్నా లేకున్నా ప్రూఫ్ అంతా వీడియోలో
నెత్తిలో ముళ్ళు ఉన్నాయి.
నేను వీడియో తీసిన.
మొత్తం ఉన్నది. వీడియో తీసిండు మొత్తం.
దా, హరీష్ రా కాకా, దా.
ఆ ట్రాక్టర్ వాడు గుద్దుతా పీకినాడు ఇక.
పోదాం పండి.
నేను నీళ్ళు లేవు సార్, మన పొలం సౌడు పొలం. అయితే నీళ్ళు తక్కువ ఉన్నాయి. ఇలా బోర్ వేసిన మొన్న మూడో దినం రాత్రి వేసినాము, రాలేరు. నిన్న మొన్న ఓళ్ళు రాలేరు. ఇలా మోటార్ తీస్తామని వచ్చిన.
ఆ?
వీళ్ళు కొంచెం ముందే వచ్చారు, నేను కొంచెం వెనకకెళ్ళి వచ్చిన. వెనకకెళ్ళి రాగానే ఆడు కుర్మగంగడని గొడవలు పట్టేసిండట. నువ్వు ఏంటికి ఎత్తున్నా ఆపరా ఆపరా అంటే ఆడు ఉరికిండు ఉరికిండు.
నేను బండి మీద ఉన్నా, ట్రాక్టర్ మీద లేని, కింద లేను నేను.
నువ్వు ఒక పెద్ద మనిషివి, నువ్వు మాట్లాడరావురా రమేష్ అన్న. కంపముళ్ళు అందుకొని లండి కొడకని ఎటు మర్రు తటేసి వీళ్ళు ఫోటోలు తీస్తారు కానీ ఒక్కడు అడ్డమత్తలేడు.
ఏ నేను నూకెత్తున్నా, నూకేసేది నూకేసేది.
ఇగో ఇదే కథ సార్.
అంటే బోర్ వేస్తే ఆ.
రిగ్గేసినాం కదా, ఆడు బోరు అది రాత్రి
బోర్ అది సార్ ఒకటి అన్న, కరెక్ట్ క్లారిటీ ఒకటి చెప్తున్నా ఆ బోర్ కూడా
చెప్తుందా?
ఆడు బోర్ వేసిండు. నేను మోటార్ తీయాలని నేను బోర్ వేసిన. మోటార్ తీస్తామంటే వచ్చిన, మోటార్ తీస్తామంటే వచ్చిన మొత్తం మట్టి కూడిపోయారు సార్.
ఊడిపోయిన మొత్తం ఊడిపోయింది. అదేం కనబడతలేదు ఎవరా ఊడిపోయారు.
ఇది పొక్క మొత్తం కూడిపోయినరు. నేను ఏంటికి చేసినవారు అంటే అన్ని అడిగిన సంరక్షంగా పటాపటా అనుకున్నాడు.
ఊడిపిండి సార్.
ఇక ముళ్ళ కంపవాడు సర్కారు ముళ్ళు కాదు, ఈ నెత్తులు ఉన్నాయి సార్. ఇంకా ఇగో నెత్తులు ఉన్నాయి, తీ నెత్తులు ఉన్నాయి, అంత రక్తం అది. నెత్తులు అది. అవ్వా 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 అవ్వా
సరే ప్యాక్ చేయాలా? బోర్ ప్యాక్ అది పంపించాలి.
ఇరిగిందే.
ఏ బయటకి
నైట్ కేసు ఫోటోలు వేసి.
అవ్వా ఇరిగిందే, ఇరిగిందే నెత్తిలో.
ఉన్నది ముళ్ళు.
అవ్వా.
ఉండా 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 ఉండా.
తీద్దాం తీద్దాం.